ఓం నమః శివాయ. మన శివశంకర కృప యూట్యూబ్ ఛానల్ యందు జ్యోతిషం నేర్చుకుందామనే శీర్షికతో జ్యోతిష శాస్త్రంపై అవగాహనలో భాగంగా గత మూడు రోజులుగా వీడియోలు చేస్తూ ఉన్నాము. ఇందులో భాగంగా మొదటి రోజున పంచాంగంలోని మొదటి అంగమైనటువంటి తిథి గురించి, తర్వాత రోజు వారముల గురించి తెలుసుకున్నాం. నేడు నక్షత్రముల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిషం నేర్చుకుందాంలో మూడవ రోజు నక్షత్రముల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నక్షత్రము అనగా అర్థము నాశనము లేనిది. ఆకాశంలో మనం ఎన్నో నక్షత్రాలు చూస్తున్నాము. అయినప్పటికీ రవ్యాది గ్రహములు సంచరించు జ్యోతిష్చక్ర మార్గమున సంచరించడి అశ్వన్యాది నక్షత్రముల సముదాయాన్ని ప్రధానముగా గుర్తించి వాటినే ఇరవై ఏడు నక్షత్రములుగా పేర్కొన్నారు. అవి రోజుకు ఒకటి చొప్పున మాసమంతయును ఆకాశమున సంచరించును. మొత్తము ఇరవై ఏడు నక్షత్రముల పేర్లు: అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ ఇరవై ఏడు నక్షత్రములను కూడా మనం తప్పక నేర్చుకోవాలి. ఈ నక్షత్రములను ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత వీడియోల్లో వీటి ప్రస్తావన ఉంటుంది. ఈ ఇరవై ఏడు నక్షత్రముల సముదాయమునే భచక్రము లేదా రాశిచక్రము అనబడును. ఉత్తరాషాఢ నాలుగవ పాద ప్రమాణము, శ్రవణ మొదటి పాదమున నాలుగు గడియలు కలిసిన ప్రమాణము కలిగినదే అభిజిత్ నక్షత్రము అనబడును. ఇది అప్రకాశక నక్షత్రము. ఈ విషయాన్ని గురించి వచ్చే వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ప్రస్తుతానికి అభిజిత్ నక్షత్రం అన్న పదాన్ని గుర్తుంచుకోండి చాలు. నక్షత్రములు మూడు రకములు. ఊర్ధ్వముఖ నక్షత్రములు: రోహిణి శతతారార్ద్ర త్రిష్యా ఉత్తర ఫల్గుని శ్రీశం విశ్వం వసు ఉత్తరాభాద్రైవంతు ఊర్ధ్వభం. నక్షత్రములకు వాటి ఆకారముల మీదుగా పేర్లు వచ్చి ఉంటాయి. వివిధ రకాల పేర్లు నక్షత్రములకు కలిగి ఉంటాయి. ఈ యొక్క శ్లోకాలు నేర్చుకోవడం ద్వారా ఆ యొక్క నక్షత్రాల పేర్లు గుర్తించుకోవచ్చు. అయినప్పటికీ ప్రస్తుతానికి మనం ఆ యొక్క నక్షత్రాలను గుర్తుంచుకుందాం. రోహిణి, శతభిషము, ఆర్ద్ర, పుష్యమి, ఉత్తర, శ్రవణ, ఉత్తరాషాఢ, ధనిష్ట, ఉత్తరాభాద్ర అను ఈ తొమ్మిది నక్షత్రములు ఊర్ధ్వముఖ నక్షత్రములు.
ఈ నక్షత్రములు చెట్లు నాటడానికి, గృహ నిర్మాణానికి, వ్యాపారం ప్రారంభించుటకు శ్రేష్టమైనవి. రెండవది అధోముఖ నక్షత్రములు. ఇవి కూడా తొమ్మిది. శూర్పం వహ్ని యమో యజ్వ పూర్వత్రయం నిశాచరం వ్యాల సంజ్ఞిక నక్షత్రాః అధోముఖేతి కథ్యతే. విశాఖ, కృత్తిక, భరణి, మఖ, పూర్వ ఫల్గుని, దీన్నే పుబ్బా నక్షత్రం అని మనం చదువుకున్నాం. ఉత్త పూర్వాషాఢ, పూర్వభాద్ర, మూల, ఆశ్లేష అను తొమ్మిది నక్షత్రములు అధోముఖ నక్షత్రములని చెప్పబడినవి. ఈ నక్షత్రములు బావులు త్రవ్వుటకు, చెరువులు త్రవ్వుటకు, గనులు త్రవ్వుటకు శుభకరమైనవి. ఆ తర్వాత తిర్యంగుముఖ నక్షత్రములు, ఇవి కూడా తొమ్మిది. అశ్విని అదితి హస్త చిత్తా స్వాతి చ మిత్రభం జ్యేష్ఠాంత్యం మృగ నక్షత్రాః తిర్యంగుముఖేతి కథ్యతే. అశ్విని, పునర్వసు, హస్త, చిత్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, రేవతి, మృగశిర అను తొమ్మిది నక్షత్రములు తిర్యంగుముఖ నక్షత్రములు అనబడును. ఇవి గృహస్తంభ కవాట ద్వారబంధ దేవతా ప్రతిష్టాదులకు శుభకరము. అనగా మనం రోజూ తిరిగే ద్వారమును పెట్టుటకు, రహదారుల నిర్మాణము కొరకు ఈ నక్షత్రములు శ్రేష్టము. తిర్యంగుముఖ అంటే చరిస్తూ ఉండే ప్రదేశములో ఈ యొక్క నక్షత్రములను చూసి వాటిని ఏర్పాటు చేసుకోవడము శుభకరమని ఇందులోని భావము. ఇంకా నక్షత్రముల గురించి వచ్చే వీడియోలో తెలుసుకుందాం.